మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 663. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ తన చెవిలో ఉన్న బ్లూటూత్ ఆన్ చేసి అభి వసు మొబైల్కి ఫిక్స్ చేసిన ట్రాకర్ని తన గ్రిప్లోకి తెచ్చుకొని వాళ్ళిద్దరి మాటలు వినాలని వసు పక్కనే ఉన్న క్యాబిన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో విక్రమ్కి విరాజ్కి కాల్ చేయగానే తనున్న ప్లేస్ చెప్పగానే ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని విరాజ్ దగ్గరికి వస్తాడు. వైష్ణవి విరాజ్ పక్కన కూర్చుని, ఏమైంది విరాజ్, ఎందుకు ఇక్కడికి అర్జెంటుగా రమ్మన్నావు అని అడుగుతుంటే, అదేమీ లేదు వైషు, చెప్తాను అని అనగానే విక్రమ్ వైష్ణవి పక్కన కూర్చుని అభి ఇక్కడికి వస్తున్నాడా అని అడుగుతాడు. అవును అని విరాజ్ చెప్పగానే, మరి వసు ఎక్కడా అని విక్రమ్ అంటుంటే అదిగో అని చూపించగానే విక్రమ్ పక్కా క్యాబిన్లో ఒక అమ్మాయి కూర్చున్నట్టు కనిపిస్తుంటే తను వస్తారా అని అడుగుతాడు. అవును అని చెప్పి విరాజ్ తన మొబైల్లో రికార్డ్ చేసిన అభి వసు కాల్ రికార్డ్ విక్రమ్కి ఇవ్వగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వసు అభితో మాట్లాడిన మాటలు విని, నేను నీతో ఆ విషయమే చెప్పాలని అనుకున్నాను విరాజ్, వసు అసలు అభి ఫేస్పై పెప్పర్ స్ప్రే కొడుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, what, Vasu Abhi ఫేస్పై పెప్పర్ స్ప్రే కొట్టిందా, ఎప్పుడు విక్కీ అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇంకా విక్రమ్ జరిగింది మొత్తం వైష్ణవికి చెప్పగానే, వాడికి అలాగే జరగాలి, లేకపోతే అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తాడా, ఇప్పుడు మళ్ళీ వస్తాన్ని ఎందుకు ఇక్కడికి రమ్మన్నట్టు అని వైష్ణవి అంటుంటే, తెలియదు వైషు అని విరాజ్ చెప్పగానే, సరే ఆ అభి వస్తే ఏం మాట్లాడతాడో తెలిసిపోతుంది కానీ అంటుంది వైష్ణవి. వాడు వసుని 7కి రమ్మన్నాడు, కానీ వాడు ఇంకా రాలేదు, కావాలనే వసుని వెయిట్ చేపిస్తున్నాడు అని విరాజ్ కోపంగా అంటుంటే, అవును నిన్న వస్తార చేసిన పని వల్ల వాడు ఇలా కావాలనే చేస్తున్నాడు అనుకుంటా, నాకు తెలిసి మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నాడు, అందుకే వస్తారని ఇక్కడికి రప్పించాడు, తప్పకుండా వసుని పెళ్లి చేసుకోవడానికి ఏదో చేస్తున్నాడు అని విక్రమ్ అనగానే, వాడికంత సీన్ లేదు విక్రమ్, వాడు వసుని టచ్ కూడా చేయలేడు నేనుండగా అని అనగానే, ఇంతలో హలో my dear cutie అన్న వాయిస్కి విక్రమ్, విరాజ్, వైష్ణవి ముగ్గురు కూడా సైలెంట్ అయిపోతారు. అభి బుక్ చేసిన క్యాబిన్ పక్కనే విరాజ్ వాళ్ళు కూడా ఉండటం వలన అభి మాటలు వాళ్ళకి స్పష్టంగా వినిపిస్తాయి. అయితే వసు విరాజ్ గురించి అలాగే టేబుల్ పైన పడుకుని ఆలోచిస్తూ ఉండటం వలన తను అభి మాటని వినిపించుకోదు. తను పలకరించినా కూడా వసు నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి అభికి బాగా కోపం వస్తుంది.
ఒక అడుగు ముందుకు వెయ్యగానే వసు తన మొబైల్లో విరాజ్ ఫోటోని చూస్తూ ఉండడం చూడగానే అభి పిడికిలి బిగుసుకోగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ హలో my dear cutie అని కొంచెం గట్టిగా అంటాడు. అభి పిలిచిన పిలుపుకి వసు ఉలిక్కిపడి వెంటనే లేచి నుంచుని అభి వైపు కోపంగా చూస్తూ, ఇంకొకసారి పిచ్చి పిచ్చి పేర్లతో పిలిచావనుకో చంపేస్తాను, నార్మల్గా వస్తారా అని పిలువు అని కోపంగా అనగానే విరాజ్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు కూడా ఒకరికొకరు షాక్గా చూసుకుంటారు. విక్రమ్ చిన్నగా నవ్వుతూ, వసుకి చాలా ధైర్యం వచ్చింది, నువ్వు పరిచయమైన దగ్గర నుండి వసుధారలో చాలా మార్పు వచ్చింది విరాజ్ అని అనగానే విరాజ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. అవును, అప్పుడు సిద్ధార్థ్ విషయంలో వసు చాలా భయపడింది, కానీ ఈరోజు అభి విషయంలో మాత్రం చాలా ధైర్యంగా ఉంది, అది నీ వల్లే విరాజ్ అని వైష్ణవి కూడా అంటుంది. వసుధార తనకి వార్నింగ్ ఇచ్చేసరికి అభి కోపంగా ఒక అడుగు ముందుకు వేసి తర్వాత తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు నాతో అంత కోపంగా మాట్లాడకు వస్తారా, తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది అని అనగానే అదంతా తర్వాత చూద్దాం, ముందు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నావో చెప్పు అని చిరాకుగా అంటుంది వసుధార. అరే వచ్చింది ఇప్పుడేగా, ఎందుకంత కంగారు పడుతున్నావు, కూర్చో అని అనగానే వసు ఇంకా ఏమీ చెయ్యలేక అలాగే చైర్లో కూర్చుంటుంది. తర్వాత అభి వసు పక్కన కూర్చోబోతుంటే వెంటనే వసు లేచి, నువ్వు నా పక్కన కూర్చోడానికి వీల్లేదు, నీకు ఇందాక చెప్పాను కదా, వెళ్ళి అటువైపు కూర్చో అని అనగానే ఓకే ఓకే, ముందు నువ్వు కూలవు, ప్రతిదానికి ఎందుకలా నా మీద కోప్పడుతున్నావు అని అంటూ అభి వసుకి ఆపోజిట్ చైర్లో కూర్చుంటాడు. రాక్షసి వాడిని అస్సలు కొంచెం కూడా దగ్గరికి రానివ్వడం లేదు. నేను వాడికి బుద్ధి చెప్పడమేమో కానీ ఈ వసు వల్ల వాడికి చుక్కలు కనిపిస్తున్నాయి అని విరాజ్ మనసులోనే అనుకుంటూ వసు ఉన్న క్యాబిన్లోకి చూస్తూ ఉంటాడు. వసు అభి వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు ఎందుకు రమ్మన్నావు అని అంటుంటే, ముందు ఫుడ్ ఆర్డర్ ఇద్దామా, చెప్పాను కదా డిన్నర్ చేద్దామని, మళ్ళీ ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి తన ఎదురుగా ఉన్న చిన్న బెల్ మీద ప్రెస్ చేయగానే ఒక వెయిటర్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. అభి వసు వైపు చూసి ఏం తింటావు అని అనగానే నాకు ఫీవర్గా ఉంది, సూప్ చాలు అని అంటుంది. అదేంటి అని అభి అంటుంటే చెప్పాను కదా అదొకటే చాలు అని అనగానే ఇంకా అభి ఏమీ మాట్లాడలేక తను డిన్నర్ ఆర్డర్ చేస్తాడు. ఇప్పుడు చెప్పు ఏం మాట్లాడాలి అని వసు అనగానే చెప్పేదాకా వదిలేటట్టు లేవు కదా, ఇంతకీ నీ లవర్ విరాజ్ ఏమయ్యాడు, పాపం ఇంట్లో అలా బాధపడుతూ ఉంటాడు, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడకపోయావా అని అభి వెటకారంగా అంటుంటే, ముందు వచ్చిన పని చూడు, అనవసరమైన విషయాలు మాట్లాడితే అస్సలు ఊరుకోను, నీకు ఆఫ్టర్నూన్ చెప్పాను, ఇంకొకసారి విద్య గురించి మాట్లాడితే నెక్స్ట్ మినిట్ నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని వసు కోపంగా అనేసరికి ఇంకా అభి ఒక క్షణం కళ్ళు మూసుకుని, సరే రేపు మార్నింగ్ 4కి రెడీగా ఉండు, బయటకు వెళ్ళాలి అని అనగానే వాటని గట్టిగా అరుస్తుంది వసు. అభి చెప్పిన మాటకి విరాజ్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు కూడా షాక్ అవుతారు. విరాజ్ కోపంగా పైకి లేచేసరికి వైష్ణవి వెంటనే విరాజ్ చేతిని పట్టుకుని, ముందు ఆవేశపడకు విరాజ్, అసలు వాడు ఏం చెప్తాడో చూడని అని అంటుంటే, అసలు వాడికి కొంచెమైనా బుద్ధుందా? ఎర్లీ మార్నింగ్ వసుని ఎక్కడికి తీసుకువెళ్తాడు? పోనీలే రెస్టారెంట్ కంటే సరే అని అనుకున్నాను, కానీ వాడు మార్నింగ్ 4కే అని అంటున్నాడు అని విరాజ్ కోపంగా అంటుంటే, ఒక క్షణం వాడు ఏం చెప్తాడో విందాం విరాజ్, తర్వాత ఏం చేయాలనేది మనం ఆలోచిద్దాం అని విక్రమ్ అనగానే విరాజ్ సైలెంట్ అయిపోతాడు. వసుధార కోపంగా అభి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? నీకు కొంచెమైనా అర్థం అవుతుందా? రేపు మార్నింగ్ 4కి నీతో పాటు రావడమేంటి, పిచ్చికాని పట్టిందా అని అంటుంటే, అసలు నేనేం చెప్తున్నానో కూడా కనీసం వినకుండా ఎందుకు అంతలా అరుస్తున్నావు అని అభి అంటుంటే, లేకపోతే ఏంటి చూడు, నువ్వు ఏది చెప్పినా నేను చేస్తున్నానంటే దానికి కారణం నువ్వు ఎక్కడ నా వాళ్ళకి హాని తలపెడతావేమోననే భయంతో, అలాగే మా నాన్న నీ దగ్గరున్నాడన్న కారణంతో, అంతేకాని నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నీలాగా అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకోవాలని అనుకునే వాళ్ళంటే నాకు పరమ అసహ్యం అని వసుధార కోపంగా అనగానే వసుధార అని అభి కూడా కోపంగా అంటాడు. నేను ఎక్కడికి రాను, ఇంకా నేను వెళ్తాను అని వసు లెగుస్తుంటే, సరే నీ ఇష్టం, ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిన మరుక్షణం రేపు ఏం జరుగుతుందో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు అని అభి అనగానే వసు అలాగే ఆగి అభి వైపు కోపంగా చూస్తుంది. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, వాడలా వసుని బ్లాక్మెయిల్ చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారు మీరిద్దరూ? వెళ్ళి వాడిని నాలుగు కొట్టండి, అప్పుడే ఇంకొకసారి వాడు ఎవరి జోలికి రాడు అని వైష్ణవి కోపంగా అంటుంటే, వైషు కంగారు పడకు, ఇప్పుడు వాడి చేతిలో ధర్మేంద్ర ఉన్నాడు, అందుకే మేము ఆలోచిస్తున్నాము. ఇక్కడ వాటిని ఏమన్నా చేస్తే నెక్స్ట్ మినిట్ వాడు వసు తండ్రి యొక్క ప్రాణాల్ని తీసేస్తాడు. వాడు ఎంత దుర్మార్గుడో ఇప్పటికే నీకు అర్థమైంది కదా అని విక్రమ్ చెప్పగానే ఇంకా వైష్ణవి సైలెంట్ అవుతుంది. గుడ్, నా దగ్గర ఈ భయం మెయింటైన్ చెయ్యి అని అభి అంటూ, రేపు మార్నింగ్ నువ్వు నేను కలిసి టెంపుల్కి వెళ్తున్నాము, మా అమ్మ చెప్పింది రేపు చాలా మంచి రోజంట, అందుకే నువ్వు నేను కలిసి టెంపుల్లో అభిషేకం చేస్తున్నాము, అర్థమైందా అని అనగానే వసుకి అభి మాటలకి ఏం చేయాలో కొంచెం కూడా అర్థం కాదు. తండ్రి భగవంతుడా, దీని నుండి నేను ఎలా తప్పించుకోవాలి? నాకు ఇలాంటి వాడితో నీకు అభిషేకం చేయడం అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ ఈ గండం నుండి నువ్వే నన్ను బయటపడేటట్టు చెయ్యి అని వసు మనసులో అనుకుంటుంటే, నువ్వు ఆలోచించుకోవడానికి అస్సలు టైం లేదు వస్తారా, నీ నోటి నుండి వస్తాను అనే మాటే రావాలి, ఒకసారి ఈ వీడియో చూడు అని ధర్మేంద్ర వీడియోని వసుకి చూపిస్తాడు. ధర్మేంద్ర వీడియోలో రౌడీలు తన తండ్రిని బాగా కొట్టడం, ధర్మేంద్ర తలకి దెబ్బ తగలడం, దాని వలన బ్లడ్ రావడం అవన్నీ వసు చూస్తుంటే ఏం చేసావు మా నాన్నని అని కోపంగా అంటుంది. రాత్రి నువ్వు నా కళ్ళల్లో పెప్పర్ స్ప్రే కొట్టావు, అందుకే మీ నాన్నకి చిన్న ట్రీట్మెంట్ ఇచ్చాను. ఇప్పుడు నో అని అంటే తర్వాత ఏం జరుగుతుందో నువ్వు అస్సలు ఊహించలేవు అని అనగానే ఇప్పుడేంటి, నేను మార్నింగ్ టెంపుల్కి రావాలి అంతే కదా, వస్తాను అని చాలా చిరాగ్గా అంటుంది వసుధార. గుడ్ అని అభి తన మొబైల్ వెనక్కి తీసుకుంటాడు. ఇంతలో ఫుడ్ రాగానే అభి వసు ఎదురుగా సూప్ బౌల్ పెట్టి తను డిన్నర్ చేస్తూ ఉంటాడు. విరాస్కి అభి మాటలు చాలా కోపాన్ని తెప్పిస్తుంటే నా వసుతో కలిసి అభిషేకం చేస్తావా, చేద్దు కానీ అని చిన్నగా స్మైల్ ఇస్తాడు. వసు ఆలోచిస్తూ ఉండగా ఎక్కువగా ఆలోచించకు, అలాగే రేపు అభిషేకమైన తర్వాత మన పెళ్ళికి కూడా ముహూర్తం అక్కడే పెట్టేస్తున్నాను అని చెప్పగానే వసు షాక్గా అభి వైపు చూస్తుంది. ఇంకా నీకు నాకు పెళ్ళైన తర్వాత నీ విరాస్ ప్రాణాలతో ఉంటాడా ఉండడా అని అభి నవ్వుతుంటే వసుకి అభి అన్న మాటకి కోపం తారాస్థాయికి చేరిపోతుంది. ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని అభి అని పిలవగానే వసుధార తనని అంత ప్రేమగా పిలుస్తుంటే అభి షాక్గా వసు వైపు చూస్తాడు. విరాస్, విక్రమ్ వాళ్ళకు కూడా వసు అభిని అంత ప్రేమగా పిలిచేసరికి ఏం జరుగుతుందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. అభి, నువ్వు నాతో ఇంత ప్రేమగా మాట్లాడావా, వావ్, నీ పిలుపు నాకు చాలా బాగా నచ్చింది అని అంటూ చెప్పు వసు అని అంటాడు. నాకు ఈ సూప్ అంటే చాలా ఇష్టం, ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పు అని అనగానే అవునా తప్పకుండా అని అనగానే వసు ప్లేట్ని పట్టుకుని ప్లేట్లో ఉన్న బౌల్లో సూప్ తీసి స్పూన్తో అభి నోటి దగ్గర పెట్టగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు. ఆ రాక్షసి ఏం చేస్తున్నావు మళ్ళీ, ఏదో ఒకటి చేసి వాడి కోపానికి బలవకు అని విరాజ్ మనసులో అనుకుంటుండగా వసు ఒక్కసారిగా వేడివేడిగా పొగలు కక్కుతున్న సూప్ బౌల్ని అభిపైన వంపేస్తుంది. అసలే చాలా వేడిగా ఉన్న సూప్ తన బాడీపై పడగానే లోపల నుండి చర్మం కాలిపోతున్నట్లు అనిపిస్తుంటే అభి వెంటనే పైకి లేచి ఆ అని గట్టిగా అరుస్తాడు. అభి నీకు విరాస్ విక్రమ్ చేతిలో టార్చర్ ఏమో కానీ వసు చేతిలో మాత్రం ఫుల్గా టార్చర్ కనిపిస్తుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ చూసి వెళ్ళిపోకండి. మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.